నాగచైతన్య సమంతకు దూరం అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంటుందేమో అని అందరూ అనుకున్నారు. కానీ అది కాస్త పూర్తిగా అబద్ధమని, నా మనసులోకి ఎవరైనా రావాలనుకుంటే యూటర్న్ చేసుకోమని చెప్తానని చెప్పేసింది. కానీ నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత పూర్తిగా సమంత ఆలోచన భవిష్యత్తు మారిపోయింది. సమంత ఇప్పుడు ప్రేమలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఆ అబ్బాయి ఇప్పుడు మీరు చూస్తున్న అబ్బాయి, ఇతను ఎవరో కాదు, సూపర్ డూపర్ డైరెక్టర్ రాజ్. అయితే తనతో పాటు సిటడెల్ బిజినెస్ సిటడెల్తో పాటుగా ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ తీసిన డైరెక్టర్ ఇతను. అయితే సమంత ఎంతో అద్భుతంగా నటించిన వెబ్ సిరీస్కి వన్ ఆఫ్ the director ఈ అబ్బాయి రాజ్. అయితే ఇక వీళ్ళిద్దరూ గత కొన్ని రోజులుగా ప్రేమలో ఉన్నట్టు, అయితే త్వరలోనే ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ వార్తలో నిజమెంత అబద్ధమెంత అనేది అధికారిక ప్రకటన వచ్చిన తర్వాతే ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. కానీ సమంత మనసులో మాత్రం ఈ డైరెక్టర్ ఉన్నట్టు అర్థం అవుతుంది. అయితే ఈ వార్త విన్న చాలా మంది సమంత ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీకంటూ ఒక కొత్త లైఫ్, కొత్త జర్నీని స్టార్ట్ చేసినందుకు మేము మీకు ఆల్ the best చెప్తున్నాము అంటూ చెప్పారు. మీరు కూడా ఆల్ the best చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.